మహిళా డాక్టర్లకు ప్రభుత్వం రక్షణ కల్పించాలని, కామందుడి చేతిలో బలైన డాక్టర్ అభయకు న్యాయం చేయాలని IMA అధ్యక్ష కార్యదర్శులు దామెర అనిల్ కుమార్, క్యాస శ్రీనివాస్ ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్లు డిమాండ్ చేశారు. కోల్కతాలో జూనియర్ మహిళా డాక్టర్పై ఓ కామందుడు అత్యాచారం చేసి హత్య చేయడాన్ని నిరసిస్తూ శనివారం గోదావరిఖని IMA ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్లు సంయుక్తంగా నిరసన చేపట్టారు. ఈ మేరకు ప్రభుత్వ ఆసుపత్రి నుంచి ఖని చౌరస్తా వరకు ర్యాలీ చేపట్టారు. We want justice అంటూ నినాదాలు చేశారు.
We want justice! We want justice! We want justice! नहीं चलेगा, नहीं चलेगा, नहीं चलेगा, नहीं चलेगा, नहीं चलेगा, अत्याचार नहीं चलेगा, नहीं चलेगा, नहीं चलेगा, अत्याचार नहीं चलेगा, नहीं चलेगा, नहीं चलेगा, अत्याचार नहीं चलेगा। एक दो तीन चार, एक दो तीन।
ఈ సందర్భంగా IMA ప్రభుత్వ డాక్టర్లు మాట్లాడుతూ ప్రజల ప్రాణాలకు రక్షణగా నిలుస్తున్న డాక్టర్లకు రక్షణ కరువైందని అన్నారు. ప్రభుత్వాలు మహిళలకు రక్షణగా ఉండాలని, ఆసుపత్రిలో పనిచేస్తున్న మహిళా డ్యూటీ డాక్టర్లకు ప్రభుత్వం రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. కామందుడి చేతుల్లో బలైన డాక్టర్ అభయ కుటుంబానికి న్యాయం చేయాలన్నారు.
జరిగిన అత్యాచారము, రేపు, మర్డర్ నిరసనగా ఇవాళ I M A, government doctors, junior doctors, Singareni hospital మరియు ఎన్టీపీసీ హాస్పిటల్ అందరు డాక్టర్లు సంయుక్తంగా ఇవాళ ఈ సంఘటనకి నిరసనగా ఇవాళ బంద్ పాటిస్తున్నాము. ట్వంటీ ఫోర్ అవర్స్ బంద్ అంటే ఇవాళ పొద్దున ఆరు గంటల నుంచి రేపు పొద్దున ఆరు గంటల వరకు బంద్ ఉంటుంది. కాబట్టి ఎవరైతే నిందితులు ఉన్నారో, ఎంత పాశవికంగా, ఎంత అవమానీయంగా ఆ యువతిని, అమ్మాయిని రేప్ చేసి చంపారో వాళ్ళందరినీ పట్టుకోవాలి. ఎవరైతే వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ ఉందో, మాకున్న సమాచారం ప్రకారం, మాకున్న ఆలోచన ప్రకారము ఆ నిందితులన్నీ వాళ్ళు కాపాడుతున్న ప్రయత్నం చేస్తున్నారని వార్తలు వస్తున్నాయి. సెంట్రల్ గవర్నమెంట్కి అన్ని హక్కులు ఉన్నాయి, అన్ని అధికారాలు ఉన్నాయి. వారు ఎవరెవరినో లోపలేస్తున్నారు, ఎవరెవరి మీద యాక్షన్ తీసుకుంటున్నారు. ఈడీ, సిబిఐ, సిఐడి అన్ని ఉన్నాయి, వాళ్ళ సర్వాధికారాలు ఉన్నాయి. ఈ డాక్టర్స్ ఒక ఒక యువతిని, ఒక యంగ్ డాక్టర్ని, ఒక బడ్డింగ్ డాక్టర్ని చంప ఇంత ఘోరంగా చంపేస్తే సెంట్రల్ గవర్నమెంట్ మీద గవర్నమెంట్ మీద యాక్షన్ తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. దాన్ని మేము డాక్టర్స్ కమ్యూనిటీ తరఫున సెంట్రల్ గవర్నమెంట్ గవర్నమెంట్ని అభ్యర్థిస్తున్నాము, డిమాండ్ చేస్తున్నాము. ఆ ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళందరిపై కఠినంగా శిక్ష శిక్షించాలని కోరుతూ, మీరందరూ సభ్య సమాజం కూడా రోజువారీ మా కష్టాలు మీకు తెలుసు. ప్రతి చిన్న ఇబ్బందికి డాక్టర్లు నిందించడం నిందించడము, మాకున్న గవర్నమెంట్లో అరకార సౌకర్యాలతోని మేము వైద్యం చేస్తున్నాము. అయినా కానీ అప్పుడప్పుడు సంఘటనలు చూసి డాక్టర్ మీద దాడులు చేయడం జరుగుతుంది. కొత్త ఒరవడి స్టార్ట్ అయిందంటే డాక్టర్.
ఈ అమానుష చర్య మీద ప్రతి ఒక్కరు ఖండించిన డ్రామాలు ఆడుతున్న సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ ను దిగి వచ్చి నిందితులను, మాకు సింగిల్ ఎజెండా, నిందితులు శిక్షించబడాలి. ముందు ముందు మాకు ఏమి కావాలి అంటే డాక్టర్లకు ప్రొటెక్షన్ మీరు ఏం చేస్తారో లీగల్ కానీ సెక్యూరిటీ వైజ్ కానీ తెలియాలని మాకు ఒక సింగిల్ ఎజెండా, మాకు వేరే ఇంకా ఎజెండా లేదు. నిందితులను కఠినంగా శిక్షించాలి. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ సిబిఐ అంటుంది, స్టేట్ గవర్నమెంట్ సిఐడి అంటుంది, ఎవరెవరు అంటున్నారు, కానీ ఎవరు నిందితులు అందరూ తప్పించుకున్నారు. ధర్నా చేసిన డాక్టర్ల మీద ధర్నా ధర్నా దీన్ని దాడి చేస్తున్నారు. ఇది అర్థం కాకుంటున్నది. యాక్చువల్లీ ఎవరు చేస్తున్నారు? ఆ గవర్నమెంట్లే, గవర్నమెంట్ సీఎంలు కూడా ధర్నాలు పాల్గొంటున్నారు. అసలు ఎవరు ఎందుకు ఏం ధర్నా చేస్తున్నారు అర్థం కాని పరిస్థితుల్లో దేశాన్ని నెట్టేస్తున్నారు. కాబట్టి దయచేసి దయచేసి ఈ డ్రామాలు ఆపి మాకు సింగిల్ ఎజెండా, నిందితులను కఠినంగా శిక్షించాలి. ఇంకో
అత్యాచారం చాలా దారుణమైన ఘటన. అది యావత్ భారతదేశానికి యావత్ భారతదేశాన్ని ఎంతో శోకసంద్రంలో ముంచిన విషయం. వినా స్త్రియా జననం నాస్తి, వినా స్త్రియా గమనం నాస్తి, వినా స్త్రియా జీవం నాస్తి, వినా స్త్రియా సృష్టేవ నాస్తి. Without a feminine character, there is nothing in this universe. In a world which is full of change, the sexual assault has been happening over every single day in every place. So we have to stop this. Hope this central government and state government will help over this.
ఈ కార్యక్రమంలో గోదావరిఖని IMA సభ్యులు, ప్రభుత్వ ఆసుపత్రి, మెడికల్ కళాశాల డాక్టర్లు పాల్గొన్నారు. సిటీ న్యూస్ లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star Ericsson, F H P L, M D India, S B I general health card, universal Sompo, Niva, Medi Assist, Chola M S, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. Doctor Satyam Babu M B B S D C H Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero eight one four two seven eight nine six seven eight.